ఎంత బంగారు ఎంత డబ్బు ఎవరిచ్చారని ఎవరిని అడగాల? గంగమ్మకు పెట్టి గమ్మునున్నాం.
అంటే ప్రస్తుతానికి మీ కాడ చేతులు ఒట్టి చేతులు తప్ప ఏం లేవు.
ఏమి లేదు నాయన, మేము కట్టుకుని గుడ్డలతో బయటపడినాం. ముక్కులే ముక్కు పిల్ల కూడా బీరువాలో పెట్టుకున్నాం. బీరువా బీరువా.
ఇక్కడ ప్రజలు చాలా అంటే చాలా ఘోరాతి ఘోరం. మందపల్లి, పులపత్తూరు, పాటూరు ఇవన్నీ చాలా బాధాకరమైన విషయమే అని చెప్పాలి. చూడొచ్చు, ముందు అక్కడ గుడారాలు వేసుకున్నారు కదా, అక్కడ ప్రస్తుతానికి టెంట్లు మాత్రం వేసుకో ఉండరు. అంతకుముందు ఇల్లు ఉండేవంట. ఈ సైడ్ వచ్చేసి అన్నమయ్య ప్రాజెక్టు నీళ్ళు తగిలింది ప్లేస్ ఇది. ఆ నీళ్ళు వచ్చేసి ఇక్కడ తగిలాయి. అక్కడ ప్రస్తుతానికి ముందు తార్ రోడ్డు ఉంది. ఆ తార్ రోడ్డు కూడా పగిలి వెళ్ళిపోయింది కొట్టుకొని. నీళ్ళు అమాంతంగా రావడంతో అది చూడు ఎలా కష్టం మీద దోస్తున్నారు ఆ ప్రజలు. చాలా బాధాకరం. మేము చూసినంత ప్లేస్లో ఇది చాలా అంటే చాలా భారీ నష్టం అని చెప్పుకోవాలి. ఇసుక అక్కడనే ఇసుక మొత్తం ఇళ్ళ మీద వచ్చి పడిపోయింది. ప్రస్తుతానికి ఇల్లు సహాయం చేసేవాళ్ళు కానీ, హెల్ప్ సొసైటీలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, వస్తువులు ఇచ్చేవాళ్ళు కానీ, ఇన్ని వస్తా వస్తా గ్యాస్ స్టవ్లు కూడా దాన దానం చేసేవాళ్ళు చాలామంది చేశారు. అన్నం ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్లు, నిత్యావసర సరుకులు, ఇలాంటి వస్తువులు చాలానే పంచుతూనే ఉన్నారు మన ప్రజలు, తెలిసిన వాళ్ళు. ఒకసారి పైకి కూడా వెళ్ళి చూద్దాం. ఇది మొత్తం మట్టి నుండి ఆ మట్టి మొత్తం కొట్టుకుపోయి ఈ రాళ్ళు మాత్రం మిగిలాయి అనమాట. చూద్దాం ఒకసారి. ఎంత ప్రశాంతంగా ఉందో అంత భయంకరంగా చేసిపోయింది ఈ ప్రాజెక్టు. చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఇల్లు భారీ నష్టం అనమాట. ఇది ఎన్ని అప్పులు చేసుకుని కట్టుకున్నారో మాత్రం ఒక్కసారిగా నష్టపోయారు. ఓన్లీ వీళ్ళ దగ్గరగా ఎక్కువ సామాను కూడా లేవు, ఎక్కువ ఎక్కువ సామాను కూడా లేవు ఇక్కడ. ఊరికే రెండు జతల గుడ్డలు, రెండు బకెట్లు, వీళ్ళు ఇచ్చిన అవి కూడా వీళ్ళు ఇచ్చిన సామాను మాత్రం ఇక్కడ ఇక్కడ ఆయన ఇక్కడ చూడు వాటర్ can రెండు, ఈ ఇంట్లో చూడు.
ఆ వల్ల ఒక బియ్యం మూట, ఏ వల్ల ఒక బియ్యం మూట. ఒక ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. నీళ్ళు వచ్చినప్పుడు మీకు ఇక్కడే ఉన్నారా, అక్కడికి వెళ్ళినారా?
నీళ్ళు వచ్చేటప్పుడు ఉన్నా, నీళ్ళు వస్తా ఉంటే పరిగెత్తినా.
ఇవన్నీ ముందు ఇల్లులు పడిపోయినాయా?
అవన్నీ అన్ని అదో బోర్డు కనపడుతుంది చూడు, వాళ్ళు అక్కడ దాకా వేస్తున్నారు. అక్కడి నుంచి ఇల్లయ్యా.
ఒక్కసారిగా వచ్చేసినాయి కదా అల్లా.
ఒకసారి దాని తెగిపోవడం ఏందో, తర్వాత రావడం ఏందో చూస్తా ఉండగానే వస్తున్నాయి నాన్న.
ఎన్ని గంటలకు వచ్చింటుంది ఇది?
ఐదు గంటలు అవుతున్నాయి నాకు, ఆరుకి తెల్లారి
ఎంత తెచ్చుంటాయా? ఎంత తెచ్చుంటాయి మామూలు నీళ్ళ?
పది పది మనుషులు పైగా వచ్చింటాయి.
పది మనుషులు లైటు.
ఎర్రగా నీళ్ళు మూతేసి వచ్చినాయి, అలలు కొట్టుకుంటా.
మీ ఇల్లు ఇదేనా?
ఏంటి ఊళ్ళోకి
ప్రస్తుతానికి మీకు ఆ సామాను కూడా ఏం లేవు.
కూర్చోనైనా బాబు కూర్చో.
సా
సామాన్లు ఏంటి గుడ్డలు కూడా లేక
సామాన్లు లేవు,
ఏం
ఏం లేక అన్ని తుకుడాలు తుకుడాలు అయిపోయినాయి బీరవాళ్ళు కానీ.
వేరే అన్నీ పోయినాయి సామాన్లు.
నిజామా రెండు
డబ్బు బంగారమే పోయింది. బయటికి పోయి ముగ్గురు మనుషులను చంపి చంపెట్ట ముగ్గురు మనుషులను చంపాసి ఇంటి మీద ఇంట్లో పెట్టి కట్టి అదంతా పాలిసి బండ్లు వేసినాం. పాలిసి బండ్లు వేసి కట్టి సంపాదించినాం నాయన. ఏటి పాలు పెట్టినాం నాయన మాక ఎట్ట ఎంత బంగారు ఎంత డబ్బు కోయటి పోయి కాని రాజ్యం పోయి వాళ్ళ కాడ నిద్రాగారం లేకన్నా బూట్లు కాళ్ళతో దండించుకొని నిద్రాగారం లేకన్నా రెయ్యం బోగులు సంపాసుకొని ఇండ్లు వాకులు కట్టుకుంటే ఇండ్లు వాకులు నిలబడకపోయా.
ఏం లేవు నాయనా. అందుకు కొట్టేదే లే గమ్మునుండు.
బేస్మెంట్తో కూడా లేపుకొని పోయింది నాయన.
ఎవరు చనిపోయారా?
మా ఊరు సర్పంచ్ వచ్చి మమ్మల్ని లేపినాడు. మేము పోయినాం బయటికి.
ఎవరు సర్పంచ్?
రెడ్డి జగన్ రెడ్డి లేపి పంపించినాడు నాయన. ఎవరే కానీ ముక్కులో ముక్కు పుల్ల కూడా తగల్లా.
ఎన్ని గంటలకు పుడుతుంటుంది హల్లా?
ఆరు గంటలకు వచ్చింది నాయన.
పొద్దున్నే.
పొద్దున్నే ఆరు గంటలకే, ఆరు గంటల నుంచి వచ్చింది నాయన. ఇట్టోకాల అట్టోకాల ఇవన్నీ ఇళ్ళేనాయన.
ఇన్ని మొత్తం ఇల్లులే కదా ఇన్ని.
అందరూ కోయట్లు పోయి సంపాదించుకొని ఎట్ట కట్టుకున్నారు ఏం కథ నాయన.
మళ్ళీ
మా తాత ముత్తాతల నుంచి మేము ఇక్కడనే ఉన్నాం.
ఎప్పుడే కానీ ఇలాంటి చూస్తూ ఉంటే, ఈ నీళ్ళు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తాను కదా మీకు.
ఎప్పుడైనా కానీ ఇట్టటి ఇలా ఈ నీళ్ళు చూసే బాధ కదా నాయన. ఆ నీళ్ళు చూసింటే చెప్పింటే మేము ఇంట్లో ఉండంగానే వచ్చినా నాయన. ఆ నీళ్ళు చూసింటే కదా మీకు
ఎంత గట్టిగా వచ్చింటే ఈ నీళ్ళతో కూడా బయలుపోయినాయి ఇవి.
ఇళ్ళుతో కూడా ఈ వల్ల బేస్ మట్టాలన్నా నిలబడినాయి నాయన. ఆ వల్ల బేస్ మట్టాలు కూడా లేవు చూడిపో. బండ్లు అద్దాలు కనిప అద్దాలు కనపడేట్టుగా కట్టినాం ఇండ్లు.
దీపో వీడియో ఒక్క ఆడ వీడియో దీపో బేస్మెంట్ కానీ బోట్రాలు మిగిలినాయని.
బొట్రాళ్ళే మట్టి లేదు, ఒక చెట్టు లేదు, ఒక సేమ లేదు. గుడిసెలు వేసుకొని ఈ బిడ్డలు వేసుకొని సన్న చిన్న బిడ్డలు వేసుకొని ఏం చేయాలా ఏం కథ. ఈ వరకు ఎవరు రాలా, చెడ్డేం మంచేం అనకన్నానే గమ్మునున్నారు. ఏమ్మా తిన్నారా పచ్చున్నారా అని ఎవరు అడిగేళ్ళు కనుక లేకుండా ఉన్నారు అనుకో.